హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. నేను మీ Rajji kitchen. Friends, today recipe వచ్చేసి మరమరాల తాలింపు. ఈ మరమరాల తాలింపు చాలా ఈజీగా ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. స్టవ్ చాలు చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నూనెని వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత సగం స్పూన్ వరకు ఆవాలు, సగం స్పూన్ వరకు జీలకర్ర. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగంత ఒక రెమ్మపాటి కరివేపాకును వేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చా దంచిన 2-3 ఎల్లిపాయల్ని వేసుకోవాలి. పొట్టుతోనే దంచుకొని వేసుకోవాలి. తర్వాత గుప్పెడన్ని పుట్నాలు తీసుకోవాలి. పల్లీలు పుట్నాలు సేమ్ ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయ పల్లీలను పుట్నాల పప్పును దోరగా అయ్యేంత వరకు మనము వీటిని వేయించుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని లాస్ట్లో వేసుకోవాలి. ముందు వేస్తే మాడిపోతాయి ఎండుమిర్చి తొందరగా. వేసేసుకున్న తర్వాత స్టవ్ కట్ చేసేసుకోవాలి. స్టవ్ కట్ చేసేసుకొని ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఈ తాలింపు చల్లబడిన తర్వాతనే మనము ప్యాలాలు వేసుకోవాలి. ముందు వేసుకుంటే ప్యాలాలు మెత్తబడతాయి. ఇంకా కొద్దిగా టేస్ట్ రానికి పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు చల్లబడింది కదా, మనం ఇప్పుడు మరమరాలు వేసుకుందాము. ఇందులో మంచిగా తాలింపు ప్యాలలకు పట్టుకునేంత వరకు మంచి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేయొద్దండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ లాస్ట్లో అంటారు సాల్ట్ వేయలేరు అని అంటారు. ప్యాలలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, ఈ మరమరాలలో సాల్ట్ ఉంటుంది ఆల్రెడీ. మా సైడు మేము ప్యాలాలని అంటాము, ఇంకా వేరే వేరే సైడు మరమరాలని అంటారు. అంటే మీకు వీడియో అర్థం కావాలని చెప్పేసి చెప్తున్నాను మరమరాలని. ఇప్పుడు ఇలా ప్యాలల్ని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మరమరాల తాలింపు రెడీ. ఇంట్లో ఎటువంటి స్నాక్స్ లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకొని తినేటి మరమరాల తాలింపు రెడీ అండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thanks for watching.